Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ నా రౌడీ కిల్లర్. ఇందులో 5వ భాగం వినబోయే ముందుగా ముందు భాగాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ముందు అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ కొంచెం క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలో ఈ భాగంలోకి వెళ్ళిపోదామా? శ్రీనుని చూసి షాక్లో బొమ్మలా బిగుసుకుపోతుంది అమ్ము. శ్రీను మాత్రం, ఏంటి ఏదో మీ సొంత ఇంట్లో తిరుగుతున్నట్లు హ్యాపీగా ఇల్లంతా తిరుగుతున్నట్లున్నావు, బాగుందా, నచ్చిందా ఇల్లు అని పేపర్ దించి అమ్ముని చూసి బేస్ వాయిస్తో అడుగుతాడు శ్రీను. ఆ వాయిస్కే చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది అమ్ముకి. అయినా కూడా తన టెన్షన్ని బయటికి కనబడనివ్వకుండా, నేనేం తప్పు చేశానని భయపడాలి, ఎందుకు భయపడాలి, తను తప్పు చేసింది వాడు, నేనే తప్పు చేయలేదు, అందుకే నేను ధైర్యంగా ఉంటాను, భయపడను అని మనసులో తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ, ఇంకా ఇక్కడ నేను ఎన్ని రోజులు ఉండాలి, మా నాన్నగారికి బాగాలేదు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది గట్టిగా అమ్ము. పేపర్ పక్కన పడేసి లేచి అమ్ము దగ్గరికి నడిచి వస్తూ, నేను నిన్ను ఇక్కడికి తీసుకువచ్చిన పని ఇంకా పూర్తి కాలేదు, అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి అంటాడు శ్రీను. అమ్ము మళ్ళీ మనసులో, వీడు శ్రీను కాదు, నా తలలో పేను, అయినా నిజంగా పేనైనా బాగుండేది, తీసి వెంటనే నొక్కేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని, వీడిని ఎలా వదిలించుకోవాలో ఏంటో అని తనలో తానే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఎప్పుడు ఏమడిగినా అరగంట తర్వాత కానీ సమాధానం చెప్పవు, నీకేమైనా చెవుడా అని కొంచెం కోపంగా అడిగేసరికి తడబడుతూ, నాకేం చెవుడు లేదు, నీకే పిచ్చి, అందుకే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నావు, మర్యాదగా నన్ను మా ఇంటికి పంపించేసేయ్, లేదంటే అని ఆగిపోతుంది అమ్ము. ఎందుకంటే అప్పటికే తనకి చాలా దగ్గరగా శ్రీను వచ్చేసి ఉంటాడు. కంగారు కంగారుగా వెనక్కి నడుస్తూ వెళ్తూ ఉంటుంది అమ్ము. శ్రీను కూడా అలా తన వైపే నడుస్తూ సీరియస్గా కాకుండా నవ్వుతూ కూడా కాకుండా అసలు తన ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా, లేదంటే ఏం చేస్తావు, మధ్యలోనే ఆపేస్తావే చెప్పు అంటూ అలానే వెళుతూ ఉంటాడు. అప్పటి వరకు ఎలాగో ఒకలాగా అక్కడి నుంచి బయటపడదాం అనుకుంటున్న అమ్ము అలా శ్రీను తన పైకి వచ్చేసరికి చెమటలు పట్టేసి మళ్ళీ భయపడుతూ ఉంటుంది. తన చూపుడు వేలు అతనికి చూపించి, చూడు నేను అలాంటి అమ్మాయిని కాదు, నువ్వు అలాంటి వాటి కోసం వేరే వాళ్ళని చూసుకో అంటూ ఇంకా అలాగే వెనక్కి నడుస్తూనే ఉంటుంది అమ్ము. చూసుకోకుండా అలా నడిచేసరికి వెనక ఎండింగ్లో గోడ వచ్చి వెనక్కి తిరిగి చూసి ఆగిపోతుంది. ముందుకు చూసేసరికి శ్రీను వచ్చి గోడకి రెండు వైపులా తన చేతులు పెట్టి తను వెళ్లకుండా లాక్ చేస్తాడు.
నువ్వు అలాంటి అమ్మాయివి కాదు అంటే ఎలాంటి అమ్మాయివి కాదు? అలాగే అలాంటి వాటి కోసం వేరే వాళ్ళని చూసుకో అన్నావు కదా, అంటే ఎలాంటి వాళ్ళ కోసం అంటూ తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతాడు. అంతవరకు ధైర్యంగా ఉన్న శ్రీను ఆ క్వశ్చన్ వేసేసరికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇంకా మీదకి వస్తాడేమో అని భయపడుతూ తన రెండు చేతులతో శ్రీను ఛాతీపై చెయ్యి పెట్టి గట్టిగా వెనక్కి తోస్తూ ఉంటుంది. అయినా తన బలం శ్రీను బలం ముందు సరిపోదుగా. శ్రీను అలా మెల్లిగా అమ్ము దగ్గరికి వచ్చి తన చెవిలో, నీతో రొమాన్స్ కావాలి అని నేను అడిగానా? అడగలేదే, కానీ నువ్వే అలా అనుకుంటున్నావు అని చిన్నగా నవ్వుతూ మళ్ళీ వెనక్కి వచ్చి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చిన్నగా నవ్వుతూ, కాబట్టి ఇప్పుడు అదే కావాలి అంటాడు శ్రీను. ఆ మాటలు వినగానే అమ్ముకి భయం ఇంకా పెరిగి తను ఇంకా గట్టిగా వెనక్కి తోస్తూ ఉంటుంది. నా ఇష్టం లేకుండా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళలేవు. ఒకవేళ నా నుంచి నువ్వు తప్పించుకున్న ఆ నెక్స్ట్ మినిట్ నేను మీ వాళ్ళింట్లో వాళ్ళు ఎవ్వరూ బ్రతకరు, ఆఖరికి నీతో సహా. ముందు 2 రోజులు అనుకుని నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను, కానీ నిన్ను చూస్తుంటే నీ అంతటా నువ్వే నా దగ్గరికి వచ్చేలా లేవు. చిన్నగా నవ్వుతూ ఒక చేత్తో తల వెనక జుట్టు పట్టుకుంటూ, నాకేమో ఇవన్నీ కొత్త, నీతోనే ఓపెనింగ్, నువ్వు కూడా నాలాగే ఇలా దూరంగా ఉంటే ఎలా? ఒక పని చేద్దాం, ఇద్దరికీ అలవాటు అయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండు, నాకు నిన్ను ఎప్పుడు పంపాలనిపిస్తే అప్పుడే పంపిస్తాను, అలాగని నీకు ఇష్టం లేకుండా నీ మీదకి రానులే, కంగారు పడకు అని మళ్ళీ చెవి దగ్గరికి వచ్చి, నాకు మాత్రం నీతో రొమాన్స్ కావాలి అనిపిస్తుంది, నువ్వు ఎంత తొందరగా ఒప్పుకుంటే మన ఇద్దరికీ అంత మంచిది అని కన్ను కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శ్రీను. ఒక్క క్షణం అమ్ముకి అసలు అక్కడ ఏం జరిగిందో అర్థం కాదు. అర్థమయ్యాక, అంటే ఇప్పుడు నేను ఇంకా ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి అంటూ గట్టిగా ఏడుస్తూ పైన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అదంతా ఒక పక్కన లక్ష్మి గమనిస్తూనే ఉంటుంది. ఆవిడకి శ్రీను బిహేవియర్ కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఆ అమ్మగారిని శ్రీనుబాబు ఇష్టపడుతున్నాడా, అందుకే ఇలా చేస్తున్నాడా, లేదంటే వేరే ఇంకేదైనా కారణం ఉందా? ఒకవేళ ఇష్టపడితే చక్కగా పెళ్లి చేసుకోవచ్చు కదా, అమ్మాయి ఎంత బాగుందో అని ఆలోచించుకుంటూ ఉంటుంది. లక్ష్మీ టిఫిన్ పెట్టు అని శ్రీను అరిచేసరికి ఆలోచన నుండి బయటకు వచ్చి పరిగెత్తుకుంటూ వెళ్ళి తనకి టిఫిన్ వడ్డిస్తుంది. వెళ్ళి ఆ అమూల్యని కూడా తీసుకునిరా, టిఫిన్ తినమను, లేకపోతే నేనే పైకి వస్తానని చెప్పు అంటాడు ఇడ్లీ తీసుకుని తింటూ. అలాగే బాబు అంటూ లక్ష్మి మేడపైకి వెళ్ళి అమ్ము బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ అమ్ము బెడ్ మీద బోర్లా పడుకుని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మికి తనని అలా చూడగానే జాలి కలిగి వెంటనే దగ్గరికి వెళ్ళి తన భుజం పట్టుకుని లేపి కూర్చోబెట్టి కళ్ళు తుడుస్తుంది.
ఏడవకమ్మా, నన్ను నమ్ము. శ్రీనుబాబు చాలా మంచివాడు. ఇలా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండి ఉండాలి. ఒకవేళ బాబుకి మీరు నచ్చారేమో, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అని తీసుకువచ్చి మీతో చెప్పలేక ఇలా అంటున్నారేమో. శ్రీనుబాబు చాలా మంచివారు. నా మాట వినమ్మా, చక్కగా పెళ్లి చేసుకోండి, సంతోషంగా ఉంటారు అంటుంది లక్ష్మి. అంతవరకు అమ్ముకి లక్ష్మి మీద కొంచెం మంచి అభిప్రాయం ఉన్నా అలా అనేసరికి కోపం పెరిగిపోయి ఆ శ్రీను మీద ఉన్న కోపం కూడా లక్ష్మిపై చూపిస్తూ, అసలు మీ అందరి కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నేను కూడా మనిషినే, మీకు అర్థమవుతుందా? మీ అందరూ మీకు నచ్చినట్లు చేస్తే నేను అవన్నీ పడుతూ ఉండాలా? ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో అని గట్టిగా అరుస్తుంది. శ్రీనుకి కోపం వచ్చి తింటున్న వాడల్లా వదిలేసి ఫాస్ట్గా మేడపైకి వచ్చి, ఇదేం నీ ఇల్లు కాదు, మహారాణిలా కూర్చున్న ప్లేస్కి అన్నీ తెచ్చి మీకు సేవలు చేయడానికి. ఆవిడ మీద ఎందుకు అరుస్తున్నావు? ఇక్కడ నీకు మాట్లాడే హక్కు లేదు. ఇది నా రాజ్యం. నేను మాట్లాడమంటేనే నువ్వు నోరు విప్పాలి. లేదు అంటే నిన్నే కాదు ఏ ఒక్కరిని బ్రతకనివ్వను. నేను చెప్పింది చెప్పినట్లు చేయి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని కోపంగా చెప్పి కిందకి వెళ్ళిపోతాడు. లక్ష్మి కూడా భయపడి అమ్ము చెయ్యి పట్టుకుని మెల్లిగా నడిపించుకుంటూ కిందకి తీసుకువచ్చి ప్లేట్లో టిఫిన్ పెడుతుంది. అతి కష్టం మీద ఏడుపుని గొంతులోనే ఆపుకుంటూ తనకిష్టం లేకపోయినా కూడా కష్టంగా మింగుతూ రెండిడ్లీ తిని పైకి వెళ్ళిపోతుంది అమ్ము. లక్ష్మి, ఈ రోజు నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను. ఆ అమ్మాయి ఏం చేస్తుందో నాకు ఎప్పటికప్పుడు తెలియాలి. నేను బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాను. నేను లేను కదా అని ఆమెను బయటికి పంపించడం, లేదంటే ఫోన్ మాట్లాడడానికి నీ ఫోన్ ఇవ్వడం లాంటివి చేసావో నాలో ఇంకో రాక్షసుడిని చూస్తావు, జాగ్రత్త అని చేయి కడుక్కుని వెళ్ళిపోతాడు శ్రీను. అమ్ము రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ మళ్ళీ తన జీవితంలో జరిగిన పాత రోజుల్ని, తన ఫ్యామిలీతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎలా ఉండేది నా జీవితం, ఇప్పుడు ఎలా అయిపోయింది? ఒక్క రోజులో నా జీవితం అంతా మారిపోయింది. నా కోసం అక్కడ అమ్మ, నాన్న, అక్క అక్కడ ఎంత ఏడుస్తున్నారో. తన వాళ్ళని తలుచుకునేసరికి మనసు భారంగా అయ్యి తనకు తెలియకుండానే కన్నీళ్లు తన కళ్ళ నుండి ధారాళంగా కారుతున్నాయి. అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. అలా ఏడ్చి ఏడ్చి కళ్ళు మండి తనకు తెలియకుండానే కళ్ళు మూతలు పడ్డాయి. తన కలలో మళ్ళీ పాత రోజులు కనిపించాయి. అలా కనిపించగానే తనకు తెలియకుండానే తన మొహం మీద చిన్న చిరునవ్వు మెరిసింది.
అమ్ముకి ఆ రోజు అలేఖ్యతో పెళ్లి కోసం నీరజ్ వాళ్ళ పేరెంట్స్తో వచ్చిన రోజు మళ్ళీ గుర్తు వస్తుంది. అనుకోకుండా తనకి కూడా అక్షయ్తో పెళ్లి నిశ్చయం చేయడం, అలాగే ఇంకో వారంలో రెండు జంటలకి ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకోవడం అన్నీ కనిపిస్తున్నాయి. పంతులు గారు వెళ్ళిపోయాక నీరజ్ వాళ్ళ పేరెంట్స్, అక్షయ్ తన పేరెంట్స్ అందరూ ఎంగేజ్మెంట్ కోసం బట్టలు, నగలు, రింగ్స్ అన్నీ కొనాలి కదా, చుట్టాలందరినీ ఫ్రెండ్స్ని కూడా పిలవాలి, చాలా పనులు ఉన్నాయి, టైం లేదని మీరు కంగారు పడకండి, మీరు మీ రిలేటివ్స్ని ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసుకోండి, ఫంక్షన్ హాల్ మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ నీరజ్ అక్కి చూసుకుంటారు అంటాడు నరసింహం. రాజేష్ అపర్ణలకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. అన్నీ అలా వాళ్ళే చొరవ చూపిస్తూ చాలా అభిమానంగా మాట్లాడేసరికి, బావగారు ఎంతైనా ఆడపిల్ల గలవాళ్ళం, అన్నీ అలా మీరే చేస్తామంటే ఏదోలా ఉంది, ఏమనుకోకండి, అన్నీ కలిసి చేద్దాం అని, బాబు మీ నెంబర్ ఇవ్వండి అని నీరజ్ది అక్కీది ఫోన్ నెంబర్స్ తీసుకుంటారు రాజేష్. అలాగే మళ్ళీ కలుద్దామని అందరూ బయలుదేరుతారు. అక్కి అమ్ము వైపు చూసి ఎవరు చూడకుండా ఫోన్ చేయని సైగ చేసి కన్ను కొట్టి వెళ్ళిపోతాడు. అమ్ము అలా చేసేసరికి హా అనుకుంటూ అమ్మా నాన్నల్ని అలేఖ్యని చూసి అమ్మయ్య ఎవరూ చూడలేదు అని మనసులో అక్కినేని తిట్టుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోయాక అలేఖ్య గట్టిగా అరుస్తూ అమ్ముని గట్టిగా హత్తుకుని వదిలి తన చేతులు పట్టుకుని ఆనందంతో చుట్టూ తిప్పుతూ ఉంటుంది. అయ్యో అక్క వదులు, కళ్ళు తిరుగుతున్నాయి ప్లీజ్ అంటూ నవ్వుతూ ఉంటుంది అమ్ము. వాళ్ళిద్దరి ఆనందాన్ని అపర్ణ రాజేష్ చూసి వాళ్ళు కూడా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళ కంటికి ఇద్దరు ఇంకా చిన్నపిల్లలాగానే కనిపిస్తున్నారు. కానీ అప్పుడే పెళ్ళిళ్ళు, ఇద్దరూ ఒకేసారి వెళ్ళిపోతే ఆ ఇంట్లో వాళ్ళిద్దరే ఉండాలి అన్న ఆలోచన రాజేష్ అప్పు ఇద్దరికీ ఒకేసారి కలిగి డల్ అయిపోతారు. అమ్ము అలేఖ్య ఇద్దరూ అంతలా గోల చేస్తున్నా అప్పు ఇప్పటి వరకు ఏం అనలేదు ఏంటి అని డౌట్ వచ్చి ఇద్దరు వాళ్ళ వైపు చూడగానే డల్గా ఏదో ఆలోచిస్తూ కనిపిస్తారు. ఏమైందమ్మా అంటూ అలేఖ్య అప్పు దగ్గరికి వెళితే అమ్ము వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకుని కళ్ళతోటే అడుగుతుంది. ఇద్దరు తమాయించుకుని, ఏం లేదురా, పెళ్ళయ్యాక మీరు మన నుండి దూరంగా వెళ్ళిపోతారు అన్న ఆలోచన రాగానే ఏదోలా అయిపోయింది. నీకు కూడా అంతేనా అప్పు అనగానే అవును అన్నట్లు చిన్నగా ఏడుస్తూ తల ఊపుతుంది అప్పు. అలేఖ్యకు కూడా బాధ కలిగి, అవును పెళ్ళయ్యాక నీరజ్ యుఎస్ఏ అంటున్నాడు, మళ్ళీ అమ్మా నాన్నలను చూడలేనా అని దిగులుగా అయిపోతుంది.
అమ్ము, అమ్మా నాన్న, అక్క యుఎస్ వెళితే మాత్రం ఏం, మీరు నేను అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తాంగా. చూడండి అందరూ ఎలా అయిపోయారో. నాకు ఇలా కామ్గా డల్గా అస్సలు నచ్చదు అని తెలుసు కదా. ప్లీజ్ అందరూ నార్మల్ మూడ్లోకి వచ్చేయండి. నాన్న, అందరం సినిమాకి వెళ్దామా? సీతారామం చాలా బాగుందంట, మా ఫ్రెండ్స్ అందరూ చూసేశారు. అమ్మ ఏమో ఫ్రెండ్స్తో పంపదు, మీరు కూడా తీసుకువెళ్ళకపోతే నేను ఏడుస్తా, నన్ను చూసి నా సల్మాన్ కూడా ఏడుస్తాడు అంటూ బొంగమూతి పెడుతూ వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఏంటి నీ సల్మానా, అతనెవరే అని అప్పు కొంచెం సీరియస్గా అడుగుతుంది. అమ్ముకు వెంటనే కోపం వచ్చేసి, నా ఫేవరెట్ హీరో దుల్కర్ సల్మాన్, నీకు నా మీద అణువంత కూడా నమ్మకం లేదు కదా, అక్క నీకు దేవత, నేను రాక్షసిని కదా అంటూ అప్పుడే ఏడుపు స్టార్ట్ చేసేస్తుంది. రాజేష్ గారు వెంటనే వెళ్ళి, అయ్యో బంగారం, అమ్మ ఊరికే అందిరా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, మీ ఇద్దరి మీద మాకు మా మీద కన్నా ఎక్కువ నమ్మకం అంటూ అప్పుని చూడగానే ఆవిడ కూడా వచ్చి, లేదు అమ్ము, నాకు అక్క ఎంతో నువ్వు కూడా అంతే అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, సినిమా అన్నావు, సల్మాన్ అన్నావు, పద మరి అనగానే, నా ఒక్కదానికే చీజ్ పాప్కార్న్ పెద్ద బకెట్ కొనాలి మరి, మీరు అస్సలు చెయ్యి పెట్టకూడదు, అలా ఓకే అంటేనే వస్తా అంటుంది చిన్నపిల్లల చేతి మణికట్లతో కళ్ళు తుడుచుకుంటూ. మిగతా ముగ్గురు ఒకేసారి పెద్దగా నవ్వేసి, నువ్వు ఈ జన్మకి మారవే అంటూ అందరూ సంతోషంగా సినిమాకి బయలుదేరతారు. సీతారామం మూవీ. అప్పు, రాజేష్, అలేఖ్య, అమ్ము వరుసగా నలుగురు కూర్చుని సినిమా చూస్తూ ఉంటారు. మూవీ స్టార్ట్ అయ్యి అరగంట అయినా కూడా అమ్ము రైట్ సైడ్ ఉన్న పక్క సీట్లోకి ఎవ్వరూ రారు. అమ్మయ్య, ఈ సీటు కూడా నాదేనోచ్ అని తన రైట్ హ్యాండ్ ఆ సీట్ హ్యాండిల్పై పెట్టుకుని చెయ్యిపై తన గెడ్డం ఆనించి మూవీ చూస్తూ లీనమైపోతుంది. అరగంట తర్వాత ఒక అతను వచ్చి అమ్ము పక్కనే కూర్చుంటాడు. కానీ అమ్ము చూస్తేనేగా ఫుల్గా మూవీలో దూరిపోయి ఏమీ పట్టించుకోదు. అతను ఎవరో గెస్ చేసి చెప్పండి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. అలాగే ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.